ఓం శ్రీమాత్రే నమః. నమస్తే అండి, ఎలా ఉన్నారండి? అంతా బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. ఈరోజైతే సీకాయాకు పచ్చడి చేస్తాను. సీకాయాక ఏంటి అనుకుంటున్నారా? మరి ఈ సీకాయాకు వల్ల మనకి ఎన్ని లాభాలు ఉన్నాయో, మరి చనిపోయే వాళ్ళు కూడా బ్రతుకుతారు, సంజీవం లాంటిది అని చెప్పడం జరిగింది. ఈ సీకాయాకు ఎలా లభిస్తుందో, ఇది ఎంత కష్టపడి కోసి పట్టుకొస్తారో, ఎక్కడో కానీ లభించదో, ఇది ఎన్నో రోగాలు తగ్గిస్తుంది, ఆకలి అనేది పుడుతుందని చెప్పి నేను వీడియో పెట్టానండి. ఆ వీడియో చూడండి. ఈరోజైతే పచ్చడి చేసే విధానం చూపిస్తాను. సీకాయాకు పచ్చడి, పచ్చడే కాదండి, పప్పు చింత చిగురేసి వండుకుంటాం కదా, అలాగా కూడా వండుకోవచ్చు. ఉల్లిపాయ ముక్కలు పచ్చిమిరపకాయలు కోసుకుని చక్కగా ఉప్పు కారం పసుపు వేసి ఈ సీకాయాకు వేసి కూడా కూరలాగా వండుకుని కూడా తినొచ్చు. చింత చిగురులాగే ఉంటుంది. చింత చిగురు మీద కొంచెం పులుపు అయితే తక్కువ ఉంటుంది, కానీ చాలా బాగుంటుందండి పచ్చడి అయితే చాలా బాగుంటుంది అనమాట. అయితే ముళ్ళు పాపం వాళ్ళు కోసి పట్టుకొస్తారు చూసారా, చాలా కష్టపడి కోసి తెస్తారండి. మాకైతే అప్పుడప్పుడు అమ్మటానికి వస్తుంది. ఈ చెట్లు ఎక్కడ పడితే అక్కడ లభించవు. మనం విత్తనాలు పెట్టుకుంటే వచ్చేస్తాయో, మొక్క తెచ్చుకుని పాతుకుంటాం, అలాంటిది ఎప్పుడు ఎక్కడ జరగలేదండి. ఎక్కడ ఎందుకు వస్తుందో తెలియదు. అక్కడక్కడ అరుదుగా ఎక్కడో ఒక మొక్క ఉంటుంది. పొలాలు ఉన్నాయని పొలాలు ఉన్న కడల్లా ఈ మొక్కలు ఏమీ ఉండవు, దానికి అది వస్తుంది అన్నమాట. అప్పుడు చింత చిగురులాగే కోసుకుంటారు. కానీ చింత చెట్టుకైతే ముళ్ళులు ఉండవు. ఈ చెట్టుకి ముళ్ళులండి. కోసేవారికి ఒళ్ళంతా చక్కగా కోసేసినట్టుగా మరి నాట్లు పడిపోతుంది తెలుసండి, మరి అంతలా సీరేస్తుంది అన్నమాట. అయితే మరి నేనేం చెప్పానంటే, మరి ముళ్ళుతో ఉన్నది బాగు చేసుకోవటం కష్టం అని ఈ సీకాయాకు గురించి తెలిసిన వాళ్ళు ఏమంటారంటే, అవునండి ముళ్ళు బాగు చేసుకోలేము, మాకు చేసుకోవాలని ఉంటుంది కానీ అని అంటారు. అలాంటప్పుడు మరి సీకాయాకు తెచ్చిన తర్వాత మనం చక్కగా ఒక కవర్లో కట్టేసి పక్కన పెట్టేసామనుకోండి, మర్నాడికి ఆకు అనేది ఇలా దుళ్ళిపోతుంది అనమాట. ఇందులో ఉండే కాళ్ళు అనేది చక్కగా ఇదిగో ఇలాగా ఏరేసానండి. చూసారా ఎన్ని కాళ్ళు వచ్చినాయో? మరి ఇవన్నీ చేతితో తీయాలంటే ఇట్లా ముళ్ళులు ఉంటాయండి, మనకి చీరేస్తాయి. పాపం కోసేటప్పుడు వాళ్ళు కోసి తీసుకొస్తారు. అది కొడవలే కత్తితో కోసి పరికరాలతో జాగ్రత్తగా పట్టుకుని కోస్తారు. అయినా కూడా వాళ్ళకి ఒళ్ళంతా పాపం చీరేసినట్టు మనకు చేతులకి అయ్యి కత్తినాట్లాగా పడిపోతాయి అన్నమాట. ఈ ముళ్ళులు పారలాగా ఉంటాయి, కోసేస్తాయి అన్నమాట. అంత కష్టపడి తెస్తారు, బేరవాడు కొంటారు అని మా లక్ష్మి అయితే నేను ఎంత ఇస్తే అంత అని అంటదండి. అలాగని తన ఫలితం నేను ఉంచుకోను సుమండి. దీని కష్టం చూడాలండి మనం, డబ్బులు కాదు. ఇది ఒక 400-500 ఇచ్చినా కూడా ఇంత ఆకు రాదు చెప్పాలి అంటే. ఇది కొయ్యడం చాలా కష్టం అని చెప్తున్నాను కదా. ఎక్కడో కానీ చెట్లు ఉండవు, ఎక్కడో పొలాలప్పుడు వెళ్తే ఎక్కడో తనకు చెట్టు ఉన్నది తెలిసింది అనుకోండి, అక్కడికి వెళ్ళి ఎవరో కోసుకోకుండా ఉన్నారంటే తను కోసుకుని తేవాలన్నమాట. అలాగా తెచ్చి ఇస్తుంది నాకు. ఇంకా ఎక్కువ ఉంటే అమ్మ మీకు కావాల్సింది తీసుకోండి, కానీ అది అమ్మేస్తానని చెబుతుంది. మరి సీకాయాకు ఎంత ఆరోగ్యం అంటే, మరి నిన్న నేనైతే ఈ సీకాయాకు గురించి ఆరోగ్యం ఎన్ని రకాలుగా మనకు మంచిదో, బాలింతరాలకైనా, ఒంట్లో బాగోలేని వాళ్ళకైనా, మరి ఆకలి పుట్టాలి ఆకలి లేదన్న వాళ్ళకని చెప్పడం జరిగింది. అవసరం అనుకుంటే ఆ వీడియో చూడండి, చూస్తే మీకు అర్థమవుతుంది. సరే, ఇది మరి అలానే కాదండి, ఇప్పుడు జ్వరం వచ్చింది అనుకోండి, జ్వరం వచ్చినప్పుడు ఆకలి చచ్చిపోద్ది. మనం జ్వరం వచ్చి తగ్గిన కాడి నుంచి సరిగా ఆకలి లేదు అంటారు కదా, అలాంటప్పుడు కూడా ఈ సీకాయాకు ఎక్కడ లభిస్తుందా అని మా కేసు అయితే మాకు తెలుసు కాబట్టి, మా ప్రాంతాలకి అక్కడక్కడ దొరుకుతుంది కాబట్టి ఇలా తెచ్చేవాళ్ళు ఉన్నారనుకో, లక్ష్మీ సీకాయాకు పట్టురామ్మా, కొంచెం మరి జ్వరం వచ్చిన కాడి నుంచి ఆకలి లేదనో లేకపోతే మామూలుగా తినాలని ఉన్నదనో, ఏమండి జ్వరం వస్తేనే ఆకలి పుట్టాలనేనా, మామూలుగా అయితే తినకూడదా అని అనుకోవచ్చు మీరు. కాదండి, చాలా గొప్ప ఆరోగ్యం దొరికినప్పుడు మనకి తప్పకుండా తినొచ్చు. కనీసం మనకి దొరకదనుకో, ఇలాంటి ఆకలి పుట్టడం కోసం ఎక్కడో దుక్కుని మనం దీన్ని ప్రయత్నించుకుని దక్కించుకుని తినడం వల్ల ఆకలి పుడుతుందని చెబుతున్నానే తప్ప తినటం చాలా గొప్ప ఆరోగ్యం. నేను చక్కగా మా వారికి పచ్చడి చేసి మరి ఒక వారం రోజులు వేసి పెడతానండి. వారం ఏంటి, 10-15 రోజులు 20 రోజులన్నా ఉంటుందండి. నేను చేసే పచ్చడి చూస్తే మీకు అర్థమవుతుంది. పచ్చడి అయితే చాలా రుచిగా ఉంటుందండి, చాలా బాగుంటుంది అనమాట. ఇవన్నీ కూడా పచ్చడికి కావాల్సినవి జీలకర్ర, ఉప్పు, ధనియాలు, చింతపండు వేయాలి. ఇది కూడా పులపే, కానీ చింతకూర అంత పులప కాదు, కొంచెం పులపే అయినప్పటికీ కూడా చాలా పచ్చడికి. కానీ కొంచెం చింతపండు అనేది వేసేటప్పటికి ఈ పచ్చడి రుచి అనేది ఈ రుచి రెట్టింపు అవుతుంది అనమాట. అందుకని కొంచెం ఒక నిమ్మకాయ చెక్కంతా నానబెట్టుకున్నాను కదా. అలానే మినప్పప్పు, మరి కమ్మట వాసనకు కానీ రుచికి కానీ మినప్పప్పు వేయాలి. అలానే బెల్లం, అలానే ఎల్లుల్లిపాయలు, ఎండుమిరపకాయలు. ఇంకా ముఖ్యమైనది చూపిస్తాను మీకు. ఇదిగోనండి నువ్వు పప్పు, చూసారా? ఇది నువ్వు పప్పు, తెల్ల నువ్వు పప్పు. చక్కగా ఈ పప్పుతో ఈ పచ్చడి చేస్తాను. లెక్క ప్రకారంగా నువ్వు పప్పు సీకాయాకు పచ్చడి అని చెప్పాలి మీకు, కానీ ఐటమ్ అన్నీ చూపించాను కదా. ఈ పచ్చడి అయితే చాలా బాగుంటుందండి. చాలా ఇది ఇలా చేస్తున్నారు అంటే ఇది ఆరోగ్యం చాలా బాగుంటుందని మీకే తెలిసిపోతుంది. చేసే విధానం మరి చూపిస్తాను. ఇప్పుడైతే కళాయి పెట్టుకున్నాను కదా, చక్కగా దాంట్లో ఒక 4 స్పూన్లు నూనె వేసుకున్నానండి. మరి బాగు చేసే విధానం, కాడలు తీసే విధానం అన్నీ చెప్పాను కదా, చెప్పిందే చెప్పాను అనుకోవచ్చు, పెద్దవాళ్ళం కదండి, మరి అలాగే మాట్లాడతాం, కొంచెం అర్థం చేసుకోండి అంతే. మరి చక్కగా ఫస్ట్ అయితే మినప్పప్పు వేస్తున్నానండి. మినపప్పు వేగేటప్పుడు చక్కగా ఒక్కొక్కటి ఒక్కొక్కటి వేసేసి వేపేస్తాను. వేగిన తర్వాత ఇది ఒక దాంట్లో తీసి చల్లార్చుకుందాం. తర్వాత మళ్ళీ సీకాయాకు వేపుతాను అన్నమాట. అంటే చేసే విధానం తెలిస్తే ఎవరికన్నా సీకాయాకు లభించిందనుకోండి ఇలా చేసుకుంటారని. అంటే ఇప్పుడు కూర చేసుకోవచ్చు అని చెప్పాను కదా, పప్పులో వేసుకోవచ్చు, ఉల్లిపాయ పచ్చిమిర్చి వేసి కూర చేసుకోవచ్చు అండి. అలానే నీసు తినేవాళ్ళు ఉంటారు కదా, చికెన్ వండుకున్నా మటన్ వండుకున్నా చింత చిగురు వేసి వండుకుంటారు కదా, అలానే సీకాయాకు కూడా వేసుకుని వండుకోవచ్చు చక్కగా.
చాలా బాగుంటుందన్నమాట. అయితే అలా తినాలి అంటే, అలా తింటామంటే వండుకుంటే తొందరగా అయిపోతుంది. మరి ఇలా పచ్చడి చేసుకున్నాం అనుకోండి, మరి ఎన్ని రోజులైనా అలానే ఉంటుంది. నేను చేసే విధానం మీరు చూస్తే తప్పకుండా మీరు కూడా ఇలానే చేసుకుంటారు. ఇప్పుడు ఈ పప్పు ఎగుతూ ఉన్నప్పుడు మిరపకాయలు చక్కగా వేసేస్తానండి. మా వారికి ఈ పచ్చడి చాలా ఇష్టం. ఈ పచ్చడికి బాగా బెల్లం దట్టంగా వేయాలన్నమాట. బెల్లం వల్ల గొప్ప రుచి వస్తుంది. అయితే పెద్ద కారం ఉండకూడదంటారని ఈ కాయలు అయితే ఇలా ఉన్నాయి కానీ పెద్ద ఘాటు ఉండవులేండి. మరి చేసే పచ్చడి క్వాంటిటీ ఎక్కువే కాబట్టి కొంచెం మిరపకాయలు కూడా ఇలా వేస్తున్నాను. మా వారికి రైస్లోకి వేస్తాను, అలానే టిఫిన్లోకి కూడా ఇదే పచ్చడి చక్కగా ఓ 10 రోజులు చేసి పెడతానండి. ఇది మంచి ఆరోగ్యం. మనకు చూసారా, ఇది అంటారు కదా జీర్ణాశయం ఏదో అంటారు కదా, అది మెరుగుపడాలంటే ఇలాంటివి తినాలి. అది బాగా ఖాళీ అవ్వి ఆకలి అనేది పుడుతుంది. మరి నాకు తెలీదు, ఏమనుకోవద్దు అంటే చెప్తున్నాను నేను. అలా ఆకలి పుట్టాలి అంటే అమ్మ పేగులు శుద్ధి అవుతాయి అనేవారు పెద్దవాళ్ళు. అందుకు మీకు అర్థం అవ్వాలని ఇలా చెప్తున్నాను అనమాట. చక్కగా ఇప్పుడు ధనియాలు వేసాం కదా, ఎల్లుల్లిపాయలు కూడా వేసేస్తానండి. ఇది మనం నువ్వులు అనేది మాత్రం జీలకర్ర కూడా వేసేస్తాం. నువ్వులు మాత్రం మనం లాస్ట్లో వేసుకోవాలి, బాగా డెలికేట్ కదా, అందుకు లాస్ట్లో వేసుకుంటే కమ్మగా వాసన వచ్చేటట్టు వేపుకుంటే పచ్చడికి చాలా బాగుంటుందండి. ఇలాంటి పనులు చేసుకున్నప్పుడు మనం జాగ్రత్తగా, ఒక మాటలో చెప్పాలంటే ఒళ్ళు దగ్గరెట్టుకుని చెయ్యాలి అంటారు చూసారా, అలాగా ఇలా చేస్తున్నామంటే పని ఎక్కువే, తర్వాత ఖర్చు కూడా ఎక్కువే. అలాంటప్పుడు శ్రద్ధ తీసుకుని మరీ చేయాలి. మనం ఏదో చేసేద్దాంలే అనుకునేటట్టు చేసామనుకోండి, అది బాగోదు సరికదా, బాధపడటం కూడా అవుతుంది. చేసేది ఏదైనా కూడా ఒక పద్ధతిలో ఒక క్రమబద్ధంగా చేస్తే అది చాలా బాగుంటుందన్నమాట. చేసిన కష్టానికి ఫలితం కానీ మనం ఖర్చు పెట్టిన ఖర్చుకి ఫలితం కానీ ఉండాలి అంటే ఎలా చేసుకునేది అలానే చేసుకోవాలి. ఇలాంటి పనులు అబడదబడమంట చేయకూడదు, పెద్దవాళ్ళు చెప్పేవారండి. అదే మాట మీకు నేను చెబుతున్నాను. ఇప్పుడైతే ఈ పోపులు దగ్గరికి ఏగొచ్చినాయి. ఇప్పుడు నువ్వులు వేసుకుందాం మనం. ఈ నువ్వుల వల్లే పచ్చడికి బలము, రుచి అన్నీ వస్తాయండి. మరి సీకాయకు చాలా గొప్ప ఆరోగ్యం అని చెప్పాను కదా, అప్పుడు ఈ పచ్చడి ఎలా ఉంటుందో మీకు అర్థమైపోయింది కదా. చక్కగా ఇవి వేగిస్తాను. వేగిన తర్వాత మళ్ళీ మీకు నేను చూపుతాను. పోపు అయితే ఏగిపోయిందండి. చాలా మంచి కమ్మట వాసన వస్తుంది. అలా స్మెల్ వచ్చినప్పుడే మనం ఏగిందని అర్థమవుతుంది. పోపు చూస్తే వాసన రాదు ఏగకపోతే. పోపు అయితే చాలా బాగా ఏగిపోయిందండి. స్టవ్ అయితే ఆపేస్తున్నాను. ఇప్పుడు ఇది ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం, చల్లారుతుంది చక్కగా. ఆ తర్వాత మళ్ళీ సీకాయ ఆకు వేపే విధానం చూపిస్తాను. ఇందులో ధనియాలతో సహా వేసాను, ఎందుకంటే వర్షాకాలం ఇలా ఉంది కదా వాతావరణం. మరి ధనియాల వల్ల మనకి పైత్యం అనేది ఉండదు, జీలకర్ర వల్ల కఫం అనేది పట్టదు, ఎల్లుల్లిపాయ వేయడం వల్ల వేడి అనేది అందుతుంది. ఇలా నువ్వు పప్పుతో వంట ఏదన్నా కూడా వేడి చేస్తుందండి, మంచి ఆరోగ్యం అన్నమాట. ఇప్పుడు మా వారికి చేసి పెడతాను, మా పిల్లలకి చేసి పెడతాను అంటానే కానీ నేను నా కోసం చేసుకుంటున్నాను అని నేను అంటానా? అలాగే కాదండి, నేను ఒకదాన్నే కాదు, ఆడవారు ఎవ్వరూ కూడా అలా అనరండి. నా భర్తకి నా పిల్లలకి చేస్తున్నానని చెబుతారు, చేస్తారు, పెడతారు కూడా. అవునంటారా కాదంటారా? ఇందులో పోపు అయితే తీసేసానండి చక్కగా. మరి అలానే ఇంకొక 2 స్పూన్లు నూనె వేసుకున్నాను. ఇప్పుడు ఆ నూనెలో ఈ సీకాయాకు బాగా చేసుకుని పెట్టుకున్నాం కదా, చూడటానికి ఎంత బాగుంది కదా. దీంట్లో కూడా కష్టం ఉందండి. మా లక్ష్మి చక్కగా కోసి పట్టుకొచ్చింది. చూసారు కదా, ఇప్పుడు చూసారు నూనె వేసేస్తున్నానండి. ఇది బాగా వేయించేస్తాను. బాగా అంటే ఇలా వేస్తే అలా కుక్ అయిపోతుంది, పులుపుది కదా. ఇది ఆకైతే చాలా డెలిగేటే కదండి. అంతే చక్కగా వేసేసాను కదా. ఇదైతే వేయించేస్తానండి. ఇది వేగిన తర్వాత మిక్సీ పట్టుకుంటే పచ్చడి అనేది రెడీ అయిపోతుంది. ఏమీ పెద్ద బ్రహ్మవించి విద్య ఏం కాదు. చేసే వాళ్ళకి ఎవరికైనా కూడా మరి చెప్పేది కూడా సులువుగా ఉండాలంట. అప్పుడు చేసుకోవటానికి మొగ్గు చూపిస్తారంట, అంటే ఇష్టం చూపిస్తారు అని. ఇప్పుడు నేను ఇది చాలా కష్టం అంటే చేయడం అని చెప్పకూడదు. ఇది కోసి పట్టుకొచ్చింది చూసారా, వారికి దొరకటం లభించటం కష్టం, వాళ్ళు చేయడం కష్టం, అది చెప్పాలి. అందులో కష్టం, చేయడంలో కష్టమేముందండి. ఇలా చేసుకుంటామా మరి ఒక వారం 10 రోజులు ఈ పచ్చడి వేసుకు తింటామా హ్యాపీగా కదా. ఇదేమీ అంత పెద్ద కష్టం కాదు. ఒక అరగంట శ్రమ అనుకోకపోతే మనం ఇలా చేసుకుంటే మనకి వారం 10 రోజులు పచ్చడి అనేది ఇబ్బంది లేకుండా వాడుకుంటాం అన్నమాట. చక్కగా ఇది ఇలా వేసాం కదా, ఇది ఎంత అవుదండి, మగ్గిపోతే అంత ముద్ద అవుతుంది అనమాట. చిన్న మంట పెట్టి మగ్గించుకోవాలండి, పెద్ద మంట పెట్టకూడదు. మరి ఆకు చాలా డెలిగేట్ కదా, మాడిపోతుందేమోనని. కానీ చిన్న మంట మీద ఏగితే ఆ రుచే వేరు అన్నమాట. ఒకసారి మా మరిది వచ్చాడండి. వస్తే నేను సీకాయ పచ్చడికి అన్నీ సిద్ధం చేసుకుని రుబ్బు రోట్లో రుబ్బటానికి, ఎప్పుడు మాట చెప్పనా అండి, 20 సంవత్సరాల కిందట మాట ఇది. అన్నీ రెడీ చేసుకుంటే వచ్చాను, మాట్లాడి వెళ్ళిపోతుంటే అలా అన్నయ్యతో మాట్లాడుకున్నాడో వెళ్ళిపోతుంటే, ఉండమ్మా సీకాయ పచ్చడి చేస్తున్నాను ఇస్తాను అన్నాను. ఎక్కువ చేస్తానండి, ఎప్పుడు కూడా ఎక్కువ చేస్తాను. కానీ ఇప్పుడు చేస్తాను చూస్తే దీని మీద ఇంకో రెండింతలు చేశాను అప్పుడు. అయితే సరే అండి కూర్చున్నాడు ఆయన. ఇలాగ రుబ్బు రోట్లో రుబ్బటం ఎక్కువ పచ్చడి కదా, అది 2-3 వాయిల కింద రుబ్బాను అన్నమాట. రుబ్బితే అది చూసి వెళ్ళి, అదే నువ్వైతే మిక్సీలో పట్టేసి 2-3 మాటలు చేసేద్దువు అయిపోతుంది గమ్మునని. కష్టపడి రుబ్బారు మా వదిని, రుబ్బటం వల్ల ఇంత రుచి వస్తుంది ఇది, అది ఇంత పచ్చడి రుబ్బలేను కదా అని అనుకోకుండా రుబ్బారు మా వదిని, అందుకే ఇంత రుచిగా ఉన్నది అని అన్నాడంట. తర్వాత మా తోటికోడలు కలిసినప్పుడు ఈ మధ్యగా ఇలా అన్నారండి అని చెప్పిందన్నమాట. ఇలా కాళ్ళు కనపడుతున్నాయి కదా, ఎక్కువ ఇందులో ఉంచేసానేమో అనుకుంటారు మీరు. ఈ లేత కాళ్ళమాట అండి, పర్వాలేదు, కొంచెం చిన్ని చిన్నగా ఉన్నాయి, అలా ఉండిపోతాయి. ఇప్పుడు మనం మిక్సీ పడితే చక్కగా మిక్సీలో నలిగిపోతాయి అన్నమాట. మరి ఇప్పుడు ఎందుకు రుబ్బరండి, మిక్సీలో పెట్టేస్తానంటున్నారు అనుకోవచ్చు. మరి మీకు వీడియో తీసి చూపించాలి అంటే, నేను రుబ్బాలి అంటే కొంచెం ఇబ్బంది అయిన పనే. మరి నేను మామూలుగా అనుకోండి ఈ వీడియో కాకుండా రుబ్బేద్దాం. అవును, అలాగా రుబ్బేసి కూర్చుని రుబ్బేసుకోవటమే. కాకపోతే మరి వీడియో తీస్తున్నాను కదా, కానీ మరి రుబ్బుకుని చేసుకోవాలేమో అనుకోకుండా ఇలాగా మీరందరూ మిక్సీలో సులువుగా చేసుకోవచ్చు. ఎవరికన్నా సీకాయాకు లభించిన వారు సుమా చేసుకోవచ్చని అర్థం, అది కూడా అర్థమవుతుంది కదండి. అది అన్నమాట. నేను ముందు నేను అవస్థ ఇంకా ఎక్కువ ఇబ్బంది పడలేక మీకు చేసుకునే విధానం కూడా ఇలాగని చెప్పటం అన్ని రకాలుగాను అనుకోండి. ఇంకా చక్కగా అంత ఆకు ఇంత ఆకు అయింది చూసారా. ఇలాగ చక్కగా ఈ నూనె ఇలా మగ్గిన తర్వాత ఇందులో ఎందుకంటే నెయ్యి వేసి ఏపలేదు నేను, అలానే పప్పు నూనె కూడా వేయలేదండి, మామూలు నూనె వేసేసాను. ఎందుకంటే నువ్వులు ఎక్కువ వేసుకున్నాం మనం ఆల్రెడీ, నువ్వులు నూనె వస్తుంది కదా, ఆ కమ్మదనం సరిపోతుంది, ఆ బలం సరిపోతుంది, ఆ రుచి కూడా సరిపోతుంది అన్నమాట. అంత కొద్దిగా నూనె కాబట్టి ఈ ఏపటానికి ఇందులో 2 స్పూన్లు వేసానా, పోపులో 3 స్పూన్లు వేసాను, 3 4 వేసేసానులేండి, అయిపోయింది. ఇది వేగిపోయింది కదా. ఇది చల్లారాక పచ్చడి చేసే విధానం మీకు నేను చూపిస్తాను. ఇప్పుడైతే చల్లారిపోయిందండి. చక్కగా ఇప్పుడు మిక్సీ పట్టేస్తాను. ఇది మిక్సీలో వేసి ఇది కూడా ఈరోజు 2 ట్రిప్పులు పెట్టవలసి వస్తుంది అనుకుంటున్నానండి, ఎక్కువ కదా మరి క్వాలిటీ. ఏదైనా చేసేది శ్రద్ధగా జాగ్రత్తగా చేసుకోవాలండి. ఇది బాగోవాలంటే మనం మనసు పెట్టి చేయాలి, అప్పుడే బాగుంటుంది. ఇది నేను అనేది కాదండి, మా వారు నాకు చెబుతూ ఉంటారన్నమాట. ఇందులో ఉప్పు వేసేస్తున్నాను. ఇప్పుడు మిక్సీ పట్టేస్తాను. ఇప్పుడు ఉప్పు వేసాను కదా, కొంచెం బెల్లం కూడా వేసేస్తున్నాను. ఇంకొక ట్రిప్ పెడతాను కదా, అందులో కొంచెం బెల్లం వేస్తాను. ఇప్పుడు ఇది నలగటానికి కొంచెం చింతపండు కొద్దిగా వేసేసాను. ఇప్పుడు మళ్ళీ మిక్సీ పడతాను. ఇప్పుడు ఇదైతే చక్కగా ఇందులో వేసేస్తానండి. ఇది చూస్తుంటేనే పచ్చడి చాలా బాగుంటుందండి. ఇలా చేస్తుంటే మంచి స్మెల్ వచ్చేస్తూ ఉంటుంది, గుమ్మగుమ్మ మంట కమ్మట వాసన. ఇందులో వేసిన ఎలాంటి ఐటమ్ వేసాం మనం కదా, మినపప్పు కూడా వేగింది, మంచి కమ్మట వాసనే కదండి. ధనియాలు గొప్ప ఫ్లేవర్ వస్తుంది. అలానే నువ్వులు అంటారా, ఇంకా చెప్పనవసరం లేదు కమ్మదనం కదా. ఇప్పుడు కనుమాయి కూడా మిక్సీ పట్టి మళ్ళీ మీకు నేను చూపిస్తాను. ఇప్పుడు ఇందులో కూడా మరి ఇందాక మిగిలిసిన చింతపండు, అలానే మిగిలిసిన బెల్లం చక్కగా వేసేసానండి. ఇది మిక్సీ పట్టేస్తాను. ఇప్పుడు ఇది కూడా ఇందులో వేసేసి చక్కగా మళ్ళీ కలిపేసి ఆకు ఈ పట్టింది, అప్పుడు మళ్ళీ మిక్సీ పడతాను. చక్కగా మనకి ఎలా ఎంతవరకు నలగాలో అంతవరకు. ఇలాంటి పచ్చళ్ళు కూడా మనం బాగా మెత్తగా పట్టేసుకునే అవసరం లేదు, అలానే గొరుగుగా కూడా కాదండి. ఇది నేను చూపిస్తాను మీకు. అలా చేసుకుంటే నేను రోట్లో రుబ్బుదునండి బాగుంటుందండి అన్నాను చూసారా, అలానే ఉంటుందండి. మనం రోట్లో రుబ్బుకున్నట్టు రోట్లో కుమ్ముకున్నట్టు ఉండాలంటే కొన్ని కొన్ని చేసుకునే విధానం మిక్సీలో కూడా చేసుకుంటే అలానే ఉంటుందండి. అవునండి, నిజంగా మనం రోట్లో రుబ్బుకున్నట్టు కుమ్ముకున్నట్టు ఉంటుందన్నమాట. ఇప్పుడు ఈ ఆకు ఎగిపోయింది కదా, ఇది మిక్సీ పట్టేస్తున్నాను, కలిపేస్తున్నాను. కలిపేసి మళ్ళీ మిక్సీ పడతాను. ఇప్పుడు ఆకు అనేది బాగా కలిసిపోయింది అనుకోండి, ఇంకో దాంట్లో తక్కువ ఓ దాంట్లో ఎక్కువ ఉండదు కదా మరి. అందుకు అంటే ఇంత ఇలా ఎందుకు చెబుతున్నానంటే ఇలాంటివి అందరూ చేసుకోలేరండి, అందరికీ దొరకదు కదా. దొరికినప్పుడు చేసుకున్నప్పుడు ఇలానే చేసుకున్నారంటే దీని రుచి కానీ, దీని బలం కానీ, దీని ఆరోగ్యం కానీ తప్పకుండా వారికి మరి పొందే తీరుతుందండి, వారికి దక్కే తీరుతుంది అనమాట చేసుకునేలాగా చేసుకున్నారంటేనే. అందుకు నేను పర్ఫెక్ట్గా చెప్పి చేస్తున్నాను. ఇంతకుముందు కూడా పెట్టాను కానీ ఎలా చెప్పానో గుర్తులేదనుకోండి. చక్కగా కలిసిపోయిందండి ఆకు. ఇప్పుడు మళ్ళా నేను అంటే ఇది నీళ్ళన్నీ చింతపండులో వేసాం కదా కొంచెం నీళ్ళు, దానికి ఏం పర్వాలేదు, నీళ్ళు వేసారు కదా ఏమన్నా అవుతుందంటే అస్సలు నెల్లాళ్ళన్నా పచ్చడి ఇలానే ఉంటుంది, బయటే ఉంచుకోవచ్చు, ఫ్రిడ్జ్లో కూడా పెట్టక్కర్లేదు చక్కగా. ఇది మరి నీళ్ళు అది వేయకుండా పెట్టాలి కాబట్టి ఇలా కొంచెం కొంచెం వేసుకుని మిక్సీ పట్టేస్తాను అన్నమాట. ఇదిగోనండి చూసారా ఎంత బాగా వచ్చిందో, గరిటని పచ్చడి ఉంది. మరి తీసేస్తాను, తీసేసి ఇంకో గిన్నె పెడతాను. ఇదిగోనండి సీకాయాకు పచ్చడి రెడీ చేసేసాను. చక్కగా మా వారికి సాయంకాలం టిఫిన్లో కూడా కొంచెం వాటర్ వేసి ఇలా చేసేసాను. ఈ పచ్చడి టిఫిన్లోకి చాలా బాగుంటుందండి. కొబ్బరి పచ్చడి కొంచెం బెల్లం వేసుకుని చేసుకుంటాం, అదే 2 మిరపకాయలు వేసి ఎర్ర పచ్చడి అంటాం. ఆ పచ్చడి కూడా ఇలా చేసుకుంటే ఇడ్లీలోకి చాలా బాగుంటుంది. అలానే ఈ పచ్చడి ఉంటుందన్నమాట. చక్కగా చేసేసాను, చూసారు కదా. ఇంతేనండి చీకాయ ఆకు పచ్చడి చేసేసానండి. చేసేసిన ఆనందంలో తడబడిపోతున్నాను, మరి ఏమనుకోవద్దు. చూసారు కదా, నచ్చింది కదా, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఆరోగ్యం ఎవరికన్నా ఆకలి లేదన్నప్పుడు సీకాయ ఆకు అంట అని పల్లెటూరులో ఎవరన్నా మన బంధువులు ఉంటే వారు పురమాయింతే తప్పకుండా తెచ్చి ఇస్తారు. అలానే బాలింతరాలకి కూడా మరి ఆకలి ఉన్నదే లేదని కాదు, కానీ ఎక్కడన్నా లభించిందనుకోండి మరి డెలివరీ అయిన తర్వాత పెట్టడం వల్ల మంచి ఆకలి పుట్టి మంచి బలపడుతుందండి. ఇలా పూర్వం చేసేవారు. చూసారు కదా, నచ్చింది కదా, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసేయండి మరి.